యేసునామ స్మరణే, యేసునామ స్మరణే.
Praise the Lord. ఏసునామ స్మరణ అనే ఉదయకాల కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానమండి. బాగున్నారా? ఈ ఉదయకాలము దేవాది దేవుడు చక్కటి వాక్యాన్ని వాగ్దానంగా మార్చిస్తున్నారు. చద్దాము. కీర్తనలు 107వ కీర్తన 20వ వచనము. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటల్లో నుండి వారిని విడిపించెను. దేవుని యొక్క వాక్యం వింటే బాగుపడతాం. దేవుని యొక్క వాక్కు మనల్ని బాగు చేస్తుంది, మన ఆరోగ్యం నయం చేస్తుంది, మన మనసును బాగు చేస్తూ ఉంటుంది. ఒక స్టడీలో తేలింది ఏంటంటే, వాక్యం ఎక్కువ చదివే వారికి 60% కోపం తగ్గుతుందంట. అలాగే 70-80% డిప్రెషన్ నుంచి వెళ్ళిపోతారంట. అంతేకాదు, వాక్యము జ్ఞానాన్ని ఇస్తుంది. 19వ కీర్తన 7వ వచనంలో దేవుని యొక్క వాక్యము ప్రాణమును తెప్పరిల్ల చేస్తుంది. నీ ప్రాణము తెప్పరిల్లాలంటే దేవుని యొక్క వాక్యం చదవండి, వాక్యం వినండి. మనం ఎన్నో వింటూ ఉంటాం, అనవసరమైన పాటలు మాటలు విని మన మనసులను పాడు చేసుకుంటాం. కానీ దేవుని యొక్క సత్యవాక్కు మన ఆత్మలను కూడా బాగు చేస్తుంది. మన ప్రాణ దేహములకు, సర్వ శరీరానికి కావాల్సిన ఆరోగ్యం కూడా వాక్యం ఇవ్వగల శక్తి ఉందంట. వాక్యము మనల్ని బాగు చేస్తుంది. ఈరోజు నువ్వు ఎంత వాక్యం చదివితే అంత తెప్పరిల్తావు, అంత బాగుపడతావు. నీ మనసు కృంగిపోయిందనుకో, దేవుని యొక్క వాక్యం చదవండి. ఒకసారి నేను నా శరీరంలో బాగులేనప్పుడు, విపరీతమైన జ్వరము, తలనొప్పి వచ్చినప్పుడు దేవాది దేవుడు చెప్తా ఉన్నాడు, వాక్యం తీసి చదువు, వాక్యము అనే మందుగా పనిచేస్తుంది, రొట్టె కంటే విలువైనది అని దేవాది దేవుడు చెప్పినప్పుడు వాక్యాన్ని నేను చదివాను. 4 చాప్టర్స్ చదివిన వెంటనే ఆ జ్వరం తగ్గడం మాత్రమే కాదు, ఆశ్చర్యంగా నా తలనొప్పి తగ్గింది. ప్రార్థన చేసుకుని పడుకున్నాను. నిజమే, దేవుని యొక్క వాక్యం మనం విశ్వసిస్తే ఆయన వాక్యము జీవబూత లాంటిది, సర్వ శరీరానికి ఆరోగ్యం కలుగజేస్తుందని సామెతలు 4:22లో కూడా మనం చూస్తూ ఉంటున్నాము. 119వ కీర్తన, ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి బహు నెమ్మది కలుగుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అట్టి వాక్యము ఎక్కడో లేదు, ఏ షాప్లో లేదు. పరిగెత్తి మనం అక్కడికి వెళ్ళి తీసుకురావాల్సిన పని లేకుండా దేవుడు మన చేతిలో, మన ఫోన్స్లో పెట్టి ఉన్నారు. మీరు ఎక్కడికి వెళ్ళినా, క్యాబ్ ఎక్కినా, ట్రైన్లో కూర్చున్నా, ఫ్లైట్లో ఉన్నా, ప్రయాణం చేస్తున్నా, రాత్రిపూట నిద్ర పట్టకపోయినా వాక్యం తెరిచి చదవండి. దేవాది దేవుడు అనేకమైన సత్యాలను దేవుడు మీకు బయలుపరుస్తూ ఉంటాడు. జ్ఞానాన్ని దేవుడిస్తూ ఉంటాడు. జ్ఞానం ఇచ్చేవాడు ఆయనే. ఆ యొక్క జ్ఞాన వాక్యము మన చేతిలో దేవుడు పెట్టాడు. కాబట్టి వాక్యం చదవండి. వాక్యము చదివి అనేకమైన నిర్ణయాలు, శ్రేష్టమైన నిర్ణయాలు తీసుకొని మీ జీవితాలను బాగు చేసుకోనండి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము 107వ కీర్తన 20 వచనమును మనం ధ్యానిద్దాము. అంతేకాదు, వాక్యమును పంపి ఆయన వారిని బాగు చేశాను అన్నాడు. దేవుని యొక్క వాక్యం మందుగా ఉంటుంది, మనల్ని బాగు చేస్తుంది. అంతేకాదు, ఇంకా కింద చూస్తే వారు పడిన గుంటల్లో నుండి వారిని విడిపిస్తుంది దేవుని యొక్క వాక్యము. మనం ఏ గుంటల్లో పడ్డామో ఈరోజు మరొక్కసారి మీరు వాక్యం చదివి కనీసం 10 చాప్టర్లు అయినా రోజుకి 7 నుంచి 10 చాప్టర్లు చదవండి. వీలైతే 2 గంటల సేపు చదవండి. ఆ 2 గంటల సేపు చదివిన వారు గొప్ప యోధులు, గొప్ప సేవకులు అవుతారు. ఈ వాగ్దానము మీతో మాట్లాడినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, స్తుతులకు పాత్రుడా, ఈ రోజు నీ వాక్కు ద్వారా సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, ఏది కరెక్టో ఏది రాంగో మాకు తెలియపరచడానికి నైనా ఈ లోకమని మలినము అంటకుండా ప్రభా, నీ వాక్యం అని నీళ్ళ చేత మమ్మల్ని శుద్ధీకరించి మాకు బలాన్నిచ్చి మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి నీకు వందనాలు. ఈరోజు ప్రభా తండ్రి, ఎవరైతే వాక్యాన్ని ప్రేమించేవారు ఉన్నారో వారిని నువ్వు హత్తుకొని వారికి చెప్తున్న మాటలు బట్టి నీకు వందనాలు. బాగోలేదు, మేమేం బాగుపడలేము అని చెప్పే వారి జీవితంలో నాయనా నీ వాక్కును పంపి వారిని బాగు చేయండి నాయన. వారి జీవితాలు బాగు చేయండి, వారిని సెటిల్ చేయండి, వారికి కావలసినవన్నీ మీరు అనుగ్రహించండి, శుభకార్యాలు జరిగించి నడిపించమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సో ప్రైజ్ లార్డ్ అండి. చక్కని మాటలు మనం విని ఉన్నాం కదా. వాక్యం చదవండి. ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమిస్తారో దేవుడు వారిని ప్రేమిస్తాడు. అంతేకాదు, మీరు దేవుని ప్రేమిస్తారు. దేవుని వెతకకుండా మనము డబ్బును వెతికితే మనకి ఎటువంటి ఆన్సర్ రాదు. చూడండి, దేవుని వెతకకుండా ఉండేవారంట ధనవంతులను వెతుకుతారంట. మనము అలా ఉండకూడదు. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో ఆయన మాటలు వెతుకుతాము. ఆయన యొక్క మాటలు జీవపూటలుగా మన జీవితంలో పనిచేయనుగాక. See you tomorrow అండి. Until then, take care. Have a blessed day. Don't forget to read your word. God bless you.